GST 2.0 కార్యక్రమంలో భాగంగా సూపర్ సేవింగ్స్ సూపర్ జిఎస్టీ స్లోగన్తో కేంద్ర ప్రభుత్వం వారి ఆదేశాలతో, రాష్ట్ర ప్రభుత్వం వారి గైడ్లైన్స్ ప్రకారం ఒక నెల రోజుల నుంచి ప్రజలకు అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు ముఖ్యంగా రవాణా శాఖ వారి ఆధ్వర్యంలో లాజిస్టిక్స్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ రంగం మీద పాతకాలంలో పన్నులు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు కొత్త GST 2.0లో ఎంత మేరకు తగ్గింది, దాని గురించి ప్రజలకు అవగాహన కార్యక్రమం కలిగించడానికి ఈ వాహన ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఒక 100 వాహనాలతో కనిగిరి పట్టణంలో ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ర్యాలీలో ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, జిఎస్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు, మిగిలిన డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కలిసి local auto unions, maxi cab unions, goods carriage LGV అసోసియేషన్ల సహకారంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా అంతకుముందు మధ్యతరగతి వారు కొనుక్కునే కారు, మోటార్ సైకిల్ మీద 28% ఉండే జిఎస్టీని ఇప్పుడు 18% తెచ్చారు. రైతులు వాడే అగ్రికల్చర్ ట్రాక్టర్ మీద 12% నుంచి 5% తెచ్చారు. ఒక ట్రాక్టర్ మీద ఇంచుమించు ఒక 60,000 వరకు కొత్తగా కొనుక్కునే వారికి ఉపయోగపడుతుంది. అందుకే ప్రజల్లోకి దీని గురించి విస్తృతంగా ప్రచారం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ యొక్క అవేర్నెస్ క్యాంపెయిన్ గత నెల రోజుల నుంచి జరుగుతున్నారు.